వరి మేము ఇంట్లో తినడానికి వాటికి వాడే దాంట్లో కూడా ఫుల్గా న్యాచురల్ ప్రోడక్టే వాడుతున్నాం. GramaBazaar నుంచి తెచ్చిన ప్రోడక్ట్ మాత్రమే. అండ్ వీడ్‌జాప్ అయితే కలుపు బాగా కంట్రోల్ చేసింది మాకు. తర్వాత గ్రోత్ ఫిట్ ఒక థర్టీ డేస్లో వేసాము. ఇంకొక షెడ్యూల్ కూడా బాకీ ఉంది ఇప్పుడు. అదే దానివల్ల పచ్చగా ఉండడము, ఏ యూరియా అసలు ఏమి ఇరవై ఇరవై ఏమి వేయలేదు, no chemical added, pure natural GramaBazaar నుంచి తెచ్చిన మన మందు ద్రావణం వాడడమే జరిగింది సార్. ఈ ఈ మొక్క సార్ జామ చెట్టు, ఇది పొలం మధ్యలో ఉండింది. అసలు ఇది కాదనుకున్నాం సార్ అసలు, ఎందుకంటే హైట్ వచ్చేసింది ఆల్మోస్ట్. ఇది ఎంత సార్ ఇప్పుడు దాదాపు ఒక త్రీ టు ఫోర్ ఫీట్ ఉంది. త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉన్న టైంలో మొక్కని గడ్డ గడ్డగా తీసుకొచ్చి ఇటు జరిపాం. యూజువల్లీ ఆ రేంజ్ వస్తే చెట్లు రావు, చిన్న పిలకలు అయితే వస్తాయి సార్, అవి రావు. ఇంక పోయిందిలే, ఇంకా ఏమైతే అయింది అనుకుని వదిలేస్తే ఇప్పుడేమో ఫుల్ పూత చూడండి కాత. ఇది ఎందుకంటే దానిలో ఉన్నది ఇది మంచిగా లాక్కుంటుంది కింద నుంచి వేర్ల లెవెల్లో.
మీరు గ్రోత్ ఫిట్ అక్కడ వేసినారు కాబట్టి అది
గ్రోత్ ఫిట్ దానికి వేసిన ఎఫెక్ట్ దీనికి సూపర్గా పనిచేసింది సార్. ఇంతకు ముందు అదే ఈ మొక్క వయసు వచ్చి మూడు సంవత్సరాలు సార్. హైబ్రిడ్ టిపికల్ గంగా భవానీ బొండాలు. మూడేళ్ళ నుంచి అంటే ఐడియలీ ఈ హైట్ ఇంతవరకు వచ్చిన వరకు టకటక వచ్చేయాలి పూత. లాస్ట్ ఇయర్ పూత వచ్చింది, ఏమి నిలవలేదు సార్, అన్నీ జారిపోయి కింద పడిపోయినాయి. ఈ మొన్న గ్రోత్ ఫిట్ అంతా వేసిన తర్వాత రీసెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, బాగా వెరీ ప్రామినెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే వచ్చిన గెల బాగా నిలబడింది. ప్రతి గెల్లోనూ పిందెలు నిలబడ్డాయి సార్. అండ్ షైన్ ఇంకోటి కూడా వస్తుంది చూడండి తాజాగా పైన పూత చాలా బాగుంది.
అవును అవును,
అంటే దీని కలర్ టెక్స్చర్ మారింది అండ్ చెట్టు is definitely looking happy. అది అది బాగా కనబడుతుంది.
అదే
ఇవి సార్ పాతవి, ఇవి చూడండి మొత్తం మాడిపోయి కొన్ని కొన్ని అయితే లిటరలీ రాలిపోయినాయి. ఇక్కడ ఈ హైట్లో ఉన్నప్పుడు కూడా వచ్చినాయి, ఇవన్నీ పాతవి.
అదే ఇవన్నీ పాతయండి.
కానీ ఈసారి వచ్చిన కాయ సైజు పర్ఫెక్ట్. అంటే ఎంత లాస్ట్ టూ మంత్స్లో వేసిన.
అందరికీ నమస్కారం. ఇవాళ GramaBazaar బృందం కళ్యాణ్ గారి కొబ్బరి తోటలో ఉన్నాం. ఇక్కడ కొబ్బరి తోట ప్లస్ వరి ఈ రెండు కూడా ఈయన పూర్తిగా మన ప్రోడక్ట్స్తో వాడి ఇక్కడ ఎలాగుంది చూడాలని అనుకుంటా ఉన్నారు. కళ్యాణ్ గారు మిగతా డీటెయిల్స్ అన్నీ చెప్తారు.
నమస్తే అందరికీ.
ఈ ఊరు మిక్కిలింపేట, కొడవలూరు మండలం, నెల్లూరు జిల్లా. సో ఇక్కడ మాకు కొబ్బరి తోట అండ్ వరి ఉన్నాయి. ముప్పై ఐదు ఎకరాలు వరి చేస్తాము. ఇది కొబ్బరి తోట ఒక ఎకరా పది సెంట్లు ఉందండి. దీంట్లో గ్రామ బజార్ నుంచి తీసుకొచ్చిన వీడ్‌జాప్ వరిలో వాడాము, గ్రోత్ ఫిట్ వాడాము. ఇంకా టెంకాయ చెట్లు అన్నిటికి కూడా గ్రోత్ ఫిట్ వాడడం జరిగింది. సో దీని వాడిన తర్వాత చెట్లు బాగా పచ్చబడి గ్రోత్ బాగా వచ్చి పాత వాటికైతే కాపు కూడా ఒక్కసారిగా స్టార్ట్ అయిందండి ఈ మధ్యకాలంలో. మేము ఒక రెండు నెలలు అయింది అప్లై చేసి. ఇక మిగతా కూడా ఇవి మిగతా చెట్లకు కూడా అప్లై చేద్దామని అనుకుంటున్నాం. వీటికి ఒక షెడ్యూల్ తీసుకొని రెగ్యులర్గా అప్లై చేద్దామని మా ప్లాన్ సార్. అలాగే వరి మేము ఇంట్లో తినడానికి వాటికి వాడే దాంట్లో కూడా ఫుల్గా న్యాచురల్ ప్రోడక్టే వాడుతున్నాం. గ్రామ బజార్ నుంచి తెచ్చిన ప్రోడక్ట్ మాత్రమే. అండ్ వీడ్‌జాప్ అయితే కలుపు బాగా కంట్రోల్ చేసింది మాకు. తర్వాత గ్రోత్ ఫిట్ ఒక థర్టీ డేస్లో వేసాము. ఇంకొక షెడ్యూల్ కూడా బాకీ ఉంది ఇప్పుడు. అదే దానివల్ల పచ్చగా ఉండడము, ఏ యూరియా అసలు ఏమి ఇరవై ఇరవై ఏమి వేయలేదు, no chemical added, pure natural Gram Bazaar నుంచి తెచ్చిన మన మందు ద్రావణం వాడడమే జరిగింది సార్. కాకపోతే దీని తర్వాత గ్రోత్ ఫిట్ అవన్నీ వేసినాక మనకు వచ్చిన బిగ్గెస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే, ఇప్పుడు ఈ కొబ్బరి చెట్లు వేసున్నాం సార్, ఈ వాటర్ సీపేజ్ వల్ల ఇక్కడంటే వాటర్ స్టోరేజ్ ఉండింది, వాటికి అంత ఉండదు కదా, కొంచెం దానికి వెళ్ళడం వల్ల కొంచెం బాగా ఇప్పుడు కాపు వస్తుంది, గ్రీన్ మారిపోయింది. సో
ఉంటుంది అక్కడికి కూడా ప్రభావం
ఇంకో బెస్ట్ ఎగ్జాంపుల్ వచ్చి ఇది ఇది సార్, ఇక్కడ ఇక్కడ చూపించాలి. ఈ ఈ మొక్క సార్, జామ చెట్టు, ఇది పొలం మధ్యలో ఉండింది. అసలు ఇది కాదనుకున్నాం సార్ అసలు, ఎందుకంటే హైట్ వచ్చేసింది ఆల్మోస్ట్. ఇది ఎంత సార్ ఇప్పుడు దాదాపు ఒక త్రీ టు ఫోర్ ఫీట్ ఉంది. త్రీ అండ్ హాఫ్ ఫీట్ ఉన్న టైంలో మొక్కని గడ్డ గడ్డగా తీసుకొచ్చి ఇటు జరిపాం. యూజువల్లీ ఆ రేంజ్ వస్తే చెట్లు రావు, చిన్న పిలకలు అయితే వస్తాయి సార్, అవి రావు. ఇంక పోయిందిలే, ఇంకా ఏమైతే అయింది అనుకుని వదిలేస్తే ఇప్పుడేమో ఫుల్ పూత చూడండి కాత. ఇది ఎందుకంటే దానిలో ఉన్నది ఇది మంచిగా లాక్కుంటుంది కింద నుంచి వేర్ల లెవెల్లో.
మీరు గ్రోత్ ఫిట్ అక్కడ వేసినారు కాబట్టి అది
గ్రోత్ ఫిట్ దానికి వేసిన ఎఫెక్ట్ దీనికి సూపర్గా పనిచేసింది సార్.
అదే
ఇది బెస్ట్ ఎగ్జాంపుల్, ఇంక ఇంతకన్నా అక్కర్లేదు. ఎంత బాగుంది చూడు, కలకలాడిపోతుంది. అంటే ఓ గ్రీన్ లేదు, మళ్ళీ న్యాచురల్ గ్రీన్ ఉంది.
అదే అదే ఇప్పుడు మన దానిలో ఎక్కడ వాడినా కూడా ఈ న్యాచురల్ గ్రీన్ ఉంటుందండి, అండ్ ఫేడ్ కాదు.
అది ఉంటే చాలు. ఎగ్జాక్ట్లీ లైఫ్ ఉంది దాంట్లో బాగా.
రా ఇట్రా అయ్యా, నువ్వే కదా బాస్వి, రా, నువ్వెక్కడ వెనక ఉంటే ఎలాగా నిన్నే.
నరసింహ
ఇప్పుడు ఇలాగ వస్తే ఏమన్నా బతికి ఎందుకు వచ్చిందంట ఇట్లాగా?
ఇది చూడు, అక్కడి నుంచి జరిపాం కదా
ఆడు నుంచి చెట్టు అది
ఏడా ఓ పది అడుగుల లోపలకా?
మధ్యలో సార్.
ఆట సగం సగం కాయలే ఉండింది సార్ అది. దీన్ని తెచ్చి జేసీబీతో గోట గొట్ట కొట్టి ఊరి నాటుకని నాటాము.
ఇలాగ ఎలాగొచ్చిందంట?
శుభ్రంగా వచ్చింది బాగా.
ఎందుకు వచ్చింది? గాలికి ఏమన్నా పెరిగిందా? ఏమన్నా కళ్యాణ్ ఏమన్నా మంత్రం వేశాడా?
ఆయన మంత్ర
రాత్రిపూట వచ్చి ఏమన్నా మందు కొట్టాడంటావా?
ఏం లేదు,
ఏం చేయలేదా? మరి ఏమి లేకుండా ఎలాగ వచ్చిందా?
అంతా బాగా శుద్ధంగా వచ్చింది.
అది చూడండి ఎంత పోతుంది అసలు.
శుద్ధంగా అంటే ఇప్పుడు మనం వేసిన మందు ఉందో చూసావా, ఇది ఆకులు కషాయాలతో చేసింది నరసింహ.
అవునవును.
అక్కడ ఏదైతే ఇప్పుడు కొబ్బరి చెట్లు కూడా చూడు నెమ్మదిగా మారతాయి.
అవును
వీటికి అక్కడి నుంచి దీనికి తేమ తగులుతుంది కాబట్టి దీనికి కూడా బలం వచ్చింది. మీరు దీనికి ఏం బలం వేయలేదుగా?
ఏమీ లేదు సార్.
బలం వేయకుండా మరి అక్కడి నుంచి ఒక పది అడుగుల నుంచి తీసుకొచ్చి పెట్టి పెట్టి ఎంతకాలం అయింది ఇక్కడ?
ఒక మూడు నెలలు అయ్యింది.
మూడు నెలలు అయింది.
అంతే, రెండు నెలలు ఈ పంట ముందరే.
అప్పుడు అంటే అప్పటికి ఇంత ఎత్తుందా?
రెండు నెలలు అయ్యింది. అంతే.
ఎంత ఎత్తున్న మొక్కను తీసుకొచ్చి పెట్టావు అని అంటే ఇలాగొచ్చిందంటే వింతగానే ఉందా లేదా?
ఇంతగా ఇంతగా ఉంది సార్.
వింత ఏమి లేదు ఇందులో. అంటే ఈ ఆకులకున్న బలం, ఈ ఆకులు మనం ఇచ్చిన కషాయం బలం వల్ల. తర్వాత నువ్వు ఇంకొక మూడు నెలలు ఆరు నెలలు అయినాక చూడు, ఈ ఆకు ఇదే రంగు ఉంటుంది. ఇప్పుడు మీరు వరిలో ఏం చేస్తారు, పచ్చదనం తగ్గిపోయింది అనగానే నరసింహ కొట్టాడంటే నేను, నువ్వు కొట్టావు అనగానే ఇంకొక ఆయన కొడతారు కదా, ఇదేనా జరిగేది?
అవును అవును నిజమే.
పచ్చదనం వచ్చి తగ్గిపోతుంటుంది. ఇక్కడ ఉండే పచ్చదనం ఈ పచ్చదనానికి తేడా చూడు ఏంటి, అప్పుడు చూస్తే నీకు తేడా కనపడుతుంది.
అవును చూస్తాం. సరే.
అది
సో ఈ వరి అప్లికేషన్ ఇంకొకసారి పెండింగ్ ఉంది సార్, గ్రోత్ ఫిట్ కొట్టాలి ఉంది మన దగ్గర, అప్లై చేయాలి.
గ్రోత్ ఫిట్.
ఈ ఈ పర్టికులర్ రీసెంట్గా వచ్చిన మైట్స్ అటాక్లో కొంచెం అక్కడక్కడ దీనికి కూడా ఉంది. దీనికి అసలు ఏం మందు, అసలు యూరియా వేయలేదు, ఏం వేయలేదు సార్.
ఇప్పుడు మీరు ఏదైనా గనక అటాక్ ఏదైనా వస్తేనండి వన్ is to two హండ్రెడ్లో స్ప్రే చేయండి.
అదే మందు. Okay okay okay
అంటే చిరుపొట్ట దశలో వన్ is to two హండ్రెడ్లో ఎందుకు కొట్టమంటామంటే వెన్ను గట్టి పడుతుంది, తెల్లదోమ పచ్చ పురుగు రావట్లేదు.
okay okay okay
ఈ లోపు వచ్చినప్పుడు ఏదైనా వస్తే వెంటనే ఒక litre two hundred litres తగ్గించొద్దు, అంటే One fifty అలాగొద్దు, అది డోసేజ్ ఎక్కువైపోతుంది.
okay okay okay. యాక్చువల్లీ అదొక అది కూడా మీకు చెప్పాలి. మీరు అక్కడక్కడ ఈ ఆరెంజ్ పండిన ఆకు చూసారు కదండి, ఎందుకయిందంటే సార్ కూడా చెప్పారు మరీ ఎక్కువ వద్దు, ఇది అసిడిక్ కొంచెం బాగా వేడి పెంచుతుంది అని చెప్పారు.
అవును అవును అవును
రీసెంట్గా నేనేం చేశానంటే నేనే క్యాన్ పట్టుకుని వాటర్ ఉంది ఫుల్గా, సో మళ్ళీ ఇసుకలో కలిపి ఇదంతా కాదు ఒక చిన్న ఇది చేద్దామని చెప్పి క్యాన్తో అక్కడక్కడక్కడక్కడ పోసుకుంటూ వెళ్ళా పాయల్లోను వాటిలోను, ఎక్కడెక్కడ పడిందో అక్కడ మొక్కలన్నీ కొంచెం ఇది
పోసేసాడు.
అదే నేను ఇప్పుడు మిమ్మల్ని అడుగుదాం అనుకుంది అదే.
అదే
ఏ ఎందుకనంటే దీనికి మనం డైల్యూట్ చేయమనేది
యా దాని ఇంపార్టెన్స్ నాకు బాగా అర్థమైంది సార్.
తర్వాత మీరు ఇలా చేసేటప్పుడు మీరు క్యాన్ కాదు సీసాల్లోకి చిల్లులు పెట్టేసి మిక్స్ చేసి చేయజల్లండి.
ఓకే, వీడ్జాప్ అట్లనే చేసాం. ఓకే, వీడ్జాప్ ఏం చేసామంటే అప్పుడంతా మడి అంతా ఖాళీ కదా సార్, ఏం లేదు, సో ఫుల్ ఖాళీ.
అవును
మావాడు కూడా ఇక్కడ లోపల ఉంటారు మనుషులు, దాని బాటిల్కి హ్యాపీగా చిల్లులు పెట్టుకుని అది కూడా అలవాటు రిఫిట్ ప్లస్ కొడతాం బేసికలీ.
అవును.
దానికి వీళ్ళు అలవాటు కొట్టుకుంటూ పోయారు మంచిగా షాంపూ లాగా అంతగా నురగ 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 వచ్చింది. ఏ ఏంది ఇది నురగ అంటారు మావాడు.
సో ఇది ఇది ఒకటి చిన్న ఇంట్లోకే సార్ ఇది మొత్తం అంతా. ఈవెన్ అది కూడా ఆ జామ కూడా చూడండి, ఇది వాక్కాయలు సార్.
ఇది మన వాక్కాయ కదా, నేను ఇందాక ఇప్పుడు చెప్దాం అనుకుంటున్నా. ఈ వాక్కాయని ఇక్కడ వేసారనుకోండి, ఇక మనకి ఇది జీరో.
ఇంకేమి లోపలికి రావు, అవసరం. ఇది మొన్నటిదాకా అసలు అన్యూజ్డ్ భూమి సార్ ఇది. మనం స్టార్ట్ చేసే ముందర వరకు ఒక గుట్ట, జస్ట్ ఓపెన్ ల్యాండ్, అంత బ్యారన్ ల్యాండ్.
ఓకే,
సో మనకు నాకంత అవగాహన లేదు. ఇప్పుడంటే ఓకే తిరుగుతున్నాం కాబట్టి కొంచెం తెలుస్తుంది.
ఇక్కడ ఇంకోటండి, ఇప్పుడు last one and half year నుంచి కర్ణాటక నుంచి మనకి కోనసీమ దాకా ఫ్రూట్ డ్రాప్ అవుతుంది, తర్వాత మువ్వ తెగులు వస్తుంది.
ఓకే, మోత తెగులు సార్, ఎగ్జాక్ట్.
మీ దగ్గర ఏం చేస్తారంటే గ్రోత్ ఫిట్ని ఒక లీటర్ కలిపేసి ఒక అర లీటరు ఇది ఇట్లాగా ఈ మొదల్లో పోసేయండి.
ఓకే
మువ్వలో
ఓకే, ఒక one litre of okay regular డ్రమ్లో కలిపి.
hundred litres water, అది రెగ్యులరే, ఒక పావు లీటరు ఎంత పోసేయండి మువ్వలో.
ఓకే ఓకే ఓకే. సో అదర్వైజ్ మనం స్ప్రే చేసుకుంటే వెళ్ళొచ్చు
స్ప్రే లే ఇప్పుడు ఎలాగూ మీకు ఇది పట్టేస్తుంది, లేకపోయినా దీనికి వేయండి, ఇది కింద మీకు ఆ మొక్కలకు కూడా కనుక వేస్తే మీకు కొబ్బరి తోట మారిపోతుంది.
దీని వరకు. ఓకే ఓకే ఓకే. అదే ఇప్పుడు ఆ వెనకాలది అసలు యాక్చువల్ కొబ్బరి తోట సార్. ఇవన్నీ జస్ట్ బార్డరింగ్ ప్లాంట్స్ అంతే. ఈ బార్డర్లో వేసినవన్నీ కొంచెం మూడు నాలుగు ఏళ్ళు అయిపోయినాయి, అన్నీ హైబ్రిడే సార్.
అవును
ఈసారి అంతా నాటుకెళ్ళాలని ప్లాన్ కూడా ఉంది. సో అవి మారుస్తాం అనమాట.
చంద్రశేఖర్ గారు, ఇది ఇలాగ ఎందుకు అయిందండి?
సార్ నెమటోడ్స్ ఉండొచ్చు.
అదే
ఇంకోటి ఇక్కడ ఎక్కువ వాటర్.
యా యా ఇది కొంచెం అంటే ఇది ఆరబెడితేనేమో దీని
అదొక ప్రాబ్లం. దీన్ని లొకేషన్ చేంజ్, లొకేషన్ మీ ఇప్పుడు మీరేముంది లొకేషన్ ఎక్స్పర్ట్ అయిపోయారు కదా, చేంజ్.
కొంచెం మార్చుకోవాలి. యా యా
ఇప్పుడు చూసారా ఈ
అదే సార్, ఇది కొంచెం సమ్మర్లో బాగా ఇది ఎఫెక్ట్ కూడా పడ్డాయిలేండి.
ఈసారి వీటికి
బట్ ఓవరాల్గా ఇది సార్ ఇక్కడైతే కొంచెం ఎక్కువ పడ్డది. నేను కావాలని ఒక దగ్గర ఎక్కువ వేసి అసలు చూద్దాం దీన్ని.
అదే
ఆ బిట్ ఏంటంటే బాగా ఆరెంజ్ ఉంది చూడండి, ఆకుల మీద బాగా పడింది ఇక్కడ.
అదే
నెక్స్ట్ కింద కూడా ఎక్కువ పడింది. సో అది ఆ డిస్బర్స్ అవ్వడంలో కొంచెం
కానీ ఏమవుతుందంటే ఇది స్లోగా ఏం ఎఫెక్ట్ ఏం కాదు, ఆ రంగు ఇది వస్తుంది.
అదే అదే మొక్క వేడిని తీసుకుంది సార్ అది.
అది
సో మా వాళ్ళందరూ తిట్లు, ఏం చేసావు ఎందుకు రంగు మారిపోయింది అని. బట్ ఓకే, అప్పుడప్పుడు కొంచెం ఎక్స్పెరిమెంట్ చేయకపోతే మనకు కూడా తెలియదు కదా.
అంటే రైతు కంటే గొప్ప సైంటిస్ట్ ఎవడూ లేడండి.
ప్యూర్ ఎక్స్పెరిమెంటేషన్ అంతే సార్.
యా,
సో ఇక్కడ కూడా క్యాన్ ఇక్కడ పెట్టేసి అది వెళ్ళిపోతూ ఉంటుంది, కొంచెం ఈజీ అయిందనమాట.
కానీ ఇందులో అలాగెళ్తే ఏం ప్రాబ్లం వస్తుందంటే హండ్రెడ్ లీటర్స్ బదులు ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ వెళ్ళింది అనుకోండి, మీరు ఎలా ఐడెంటిఫై చేస్తారు?
అంటే క్వాలిటీ ఆమె క్వాంటిటీ పెంచిన ఒక రెండు, ఇప్పుడు వన్ లీటర్ ఇంటూ హండ్రెడ్ కదా సార్ యూజువల్లీ, అంటే దీన్ని అనుకోండి ఒక one litre.
హండ్రెడ్, అవును. ఇప్పుడు ఇది two hundred litres, two hundred litres దీనికి మీరు అవుట్లెట్ పెట్టి దాన్ని వదలండి.
Right, ఓకే ఓకే.
ఇప్పుడు లేకపోతే ఏమవుతుందంటే ఇప్పుడు దీంట్లోకి అసలు ఒక ఐదు వందల లీటర్ల వాటర్ వెళ్తే పూర్తిగా డైల్యూట్ అయిపోతుంది కదా, పనిచేయదు.
దీనికి ఒక ఐదు లీటర్లు పడుతుందేమో సార్ టోటల్.
కాలువలు కొంచెం ఎక్కువగా తవ్వించుకున్నాం, అంటే వాటర్ ఊరికనే సప్లై చేయాలన్న ఏదన్నా ప్రాబ్లం ఉంటుందని ఈ టైప్లో చేసి మడిలాగా, అంటే ఇప్పుడు వాటర్ లాక్ అయిపోయింది కదా సార్. ఇప్పుడు నేను దీనిలో వాటర్ అక్కడ మడవ కట్టేసుకుంటా, చిన్న పూల్ లాగా వాటర్ వస్తుంది. నేను మన గ్రోత్ ఫిట్ని వాటర్లో ఇక్కడ ఎట్లయితే వరిలో అప్లై చేయొచ్చు అంటున్నానో అట్లా ఇట్లా చేసుకోవాలంటే నాకు వర్కౌట్ అవుతుందా సార్? ఆ వాటర్ సరిపోతుంది అనుకుంటున్నా.
సరిపోతుంది.
అంటే పూల్ ఆఫ్ వాటర్ నేను నడుచుకుంటే ఎలాగో వెళ్తాం కాబట్టి పక్క నుంచి
కానీ మిక్స్ మిక్స్
మీరు ఆ పక్క కూడా వేస్తారు కదా, రెండు పక్కలు వేస్తారు కదా, రెండు పక్కల.
రెండు పక్కల. అదే సార్ అన్నిటికీ ఇప్పుడు ఏమైందంటే ఇది కోవలాగా చేసేసాం, ఎందుకంటే మాకు తుఫాన్ మొన్న డిసెంబర్ దాంట్లో కూడా గాలులకి బాగా ఒరిగినాయి చెట్లు. సో ఇంకా పెద్దగా కొద్దిగా ప్రాబ్లం ఉంటుందని చెప్పి కోవ సపోర్ట్ వేసేసి కావాల్సిందే తగ్గించుకుంటూ ఇప్పుడు మధ్యలో కూరలు ఏదో బంతి పూలు అవన్నీ పెంచుకుందామని ఒక చిన్న ప్యారలల్ థాట్ అనమాట.
అన్నీ వేసుకోవచ్చు.
సో దాంట్లో ఏంటంటే ఇంక ఇప్పుడు ఇది లాక్డ్ కదా సార్, ల్యాండ్ లాక్డ్, ఈ వాటర్ ఎక్కడికి బయటికి పోదు.
అవును,
సో ఉన్న వాటర్ అంతా కిందకే దిగుతుంది. వేస్తే గ్రోత్ ఫిట్ వేసి, లేదంటే ఇంక ఎరువులు కూడా ఇందులోనే వేస్తాం అనమాట.
కానీ కొంత పార్ట్ ఏమవుతుందంటే కింద కూడా వెళ్తుంది.
ఇంకేం చెప్పి కిందకి వెళ్ళిపోతుంది సార్ అది.
ఏది ఇక్కడ మరి ఇదేమో ఏం అన్యూటిలైజ్డ్ స్పేస్.
ఓకే, మధ్యలో మొక్కలు ఉంటాయి ఇప్పుడు అది
మొక్కలు ఉన్నప్పుడు ఏం పర్వాలేదు.
మొక్కలు ఉన్నప్పుడే.
తర్వాత ఏంటంటే ఈసారి ఫస్ట్ టైం మటుకు చంద్రశేఖర్ గారు కొన్నిటికి నెమటోడ్స్ ఎఫెక్టా ఆ కొబ్బరి చెట్టు చూడండి.
అవును సార్, నెమటోడ్స్ ఉన్నాయి.
కళ్యాణ్, ఫస్ట్ టైము మీరు ఇప్పుడు ఆమె మొత్తం ఇప్పుడు ఈ కలుపు మటుకు తీసేయండి.
Okay
ఏది పాదుల దగ్గర నెమ్జాప్ వాడేయండి ఫస్ట్,
నెమజాప్ తర్వాత గురించి
okay okay okay.
తర్వాత గ్రోత్ ఫిట్ ఇవ్వండి. అడ్డు
సో ఇప్పుడు ఇది కోవ టైప్లో ఉంది కదా సార్, బకెట్తో పోవడమే బెటర్ అంటారా? Are water ఉన్నప్పుడు
bucket bucket బకెట్ ఎప్పుడు నెమటోడ్స్ ఏంటంటే ఐదు అన్ని ఏ వేరుకు పట్టుకుందో మనకు తెలియదు, ఇంక్లూడింగ్ తల్లి వేరు.
మొత్తం చుట్టుపక్కల.
సో ఎప్పుడు మీరు పోసేటప్పుడు ఈ మొక్కకు మనం పోస్తున్నాం అనుకోండి, ఇక్కడ కూడా తగులుతా ఇలా తిప్పుతా పోయాలి.
ఓకే ఓకే ఓకే,
అలా గనక పోయకపోతే ఒకవైపు వేరున్నా కూడా దానికి ఆ నెమటోడ్స్ అక్కడ ఉంటే దాన్ని మళ్ళీ స్ప్రెడ్ అవుతుంది.
అది లాగుతూ ఉంటుంది. ఓకే ఓకే,
అది ఇక్కడ ఈ నేల పరిస్థితి ఏమిటి? మీకు మొక్క దగ్గరగా వేసిన మొక్కలు ఉన్నాయి కదా, అయ్యి అలాగున్నాయి అంటే వీడి జాప కానీ గ్రోత్ ఫిట్ కానీ వేశాక నీళ్లు ఊరుతా ఉన్నాయి మన దీంట్లో, గుల్లబారుతుంది.
గుల్లబారుతుంది సార్. అంటే ఇప్పుడు మన నేల ఎటువంటిదంటే ఇక్కడ పాటి మట్టి అంటారు సార్, ఒక రకమైన ఎర్రమట్టి.
అవును
నీళ్ళు ఇవ్వలేదనుకోండి రాయిలాగా అయిపోతుంది. లేదు నీరు కొంచెం ప్రవాసించి ప్రవా ప్రవాహం ఉంది అనుకుంటే కనుక అడుగు కూడా పెట్టలేము. అది ఒక రకమైన పెక్యులియర్ జిగురులాగా అయిపోయి దా జారిపోతుంది సార్ లిటరల్లీ.
జిగురులాగా అయిపోతుంది.
అవును అవును
బంకమట్టి కాదు మళ్ళీ, ఒక రకమైన రేగడ రేగడ ఏమో మరి అది నాకు తెలియదు, బట్ అది దీని సాయిల్ స్వభావం సార్.
అదే
అంటే ఈరోజు వాటర్ ఇచ్చామంటే థర్డ్ డే పక్క మళ్ళీ ఇచ్చేయాలి, లేకపోతే లిటరల్లీ డ్రై అయిపోతుంది సార్.
అదే
కానీ ఇది వేసిన తర్వాత మనది మాయిశ్చర్ శాతం ఉంటుంది. నెక్స్ట్ గ్రో గ్రోత్ ఫిట్ వేసిన మర్నాడు కానివ్వండి, వీడ్స్ వేసిన అంటే నాట్లకి ముందర వేస్తాం కదా, నాట్లు ముందర వేసిన తర్వాత నాటు పెట్టిన తర్వాత నెక్స్ట్ టెన్ డేస్ వరకు మంచిగా అడుగు పెట్టామంటే బాగా గాలి లోపలికి వెళ్తూ వేరుకి వెళ్ళాల్సిన గాలి వెళ్తూ ఉంటుంది సార్.
అవును.
చాలా గుల్లబారుతుంది నేల, సో సాఫ్ట్గా ఉంటుంది అదర్వైజ్ కంపారిటివ్లీ.
అవును అవును. అంటే కొంతమంది రైతులు దాన్ని ఎలా చెప్తారంటే, ఇది వేసాక పెరుగు మాదిరి తయారైపోయిందండి మెత్తగా అని అంటా ఉన్నారు అనమాట. మీరు గుల్లబారుతుంది అనేది అన్నారు, ఆయనేమో పెరుగు మాదిరి అని అన్నాడు అనమాట.
Okay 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 అంతే సార్. అదే అదే పెరుగు పెరుగు అయిపోతుంది అంటే ఇక్కడ కూడా అంటారు.
అంటే బాగా సాఫెన్ చేస్తుందండి, తర్వాత ల్యాండ్ని బాగా ఎనర్జైజ్ చేస్తుంది.
ఎగ్జాక్ట్లీ మనకు ఆ ఇది కనబడుతుంది సార్ అది. ఎందుకంటే అది వేసిన తర్వాత సాయిల్లో ఉండే టెక్స్చర్ ఏదైతే ఉంటుందో అది బబుల్స్ బబుల్స్ లాగా వస్తుంది చూడండి.
అవును అవును
అది వచ్చిన దాని తర్వాత ఒక రకమైన ఫ్రాగ్రెన్స్ ఉంటుంది. నెక్స్ట్ మట్టి స్వభావం ఇప్పుడు ఇక్కడ అంతా చాలా రఫ్గా ఉంది కదా సార్. ఇక్కడ మనకు ఒక వన్ వీక్ అట్లా ఇది గ్రోత్ ఫిట్ ఇవన్నీ వేస్తే పక్కా అది మా పల్చగా నీట్గా వస్తుంది చూడ్డానికి చాలా బాగా.
అవును అవును. చంద్రశేఖర్ గారు, మీరు అదంతా చూశారు కదా, మీరు చెప్పండి, ఏం చెప్తారు మీరు?
ఎర్త్వామ్స్ ఏమన్నా వచ్చాయా?
ఎర్త్వామ్స్ అంటే మనది ఈ బిట్లో ఎప్పుడు కెమికల్ వాడలేదు సార్ అసలు. సో ఎర్త్వామ్స్ ఇంకా పెరుగుతున్నాయి, తగ్గడం అయితే లేదు. నాకు మన వన్ ఆఫ్ the concerns మీకు కూడా అడిగాను గుర్తుందా సార్, మన రెగ్యులర్ కలుపు మందు కొట్టినప్పుడు నెక్స్ట్ త్రీ జీ కార్బోఫ్యూరాన్ గుళికలు వేస్తాం కదా సార్ నార్మల్లో.
అవును అవును.
ఆ రోజు మన్నాడు చూసామంటే ఆయన కూడా మా మావాడు చెప్తుంటాడు, మడవ తీసి కొత్త వాటర్ ఫ్లష్ అవుట్ చేస్తున్నప్పుడు ఎన్ని ఎర్త్వామ్స్ ఇవి అవి అన్నీ వెళ్ళిపోతాయి సార్. చాలా బాధగా అనిపిస్తుంది.
వెళ్ళిపోతాయా చచ్చిపోతాయా?
చచ్చిపోయి వెళ్ళిపోతాయి,
చచ్చిపోయి.
చచ్చిపోయి
ఇంకా అవన్నీ డెడ్ బాడీస్ అనమాట, ఎలుకలు పాములు ఇంకా ఒకటి కాదు. కానీ ఈ దీనివల్ల మీకు గుల్లబారుతుంది, ఎనర్జీ బాగుంది అసలు, అంటే ఈకో సిస్టమ్ బాగుంది,
మైక్రో సిస్టమ్ బాగుంది. ఎర్త్వామ్స్ కూడా పెరుగుతాయి, పెరుగుతున్నాయి, కానీ వాటికి హాని కలగటం లేదు
పెరుగుతున్నాయి సార్, జీరో, అందులో డౌట్ లేదు సార్. అది మటుకు నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా.
మనకి. అదే ఈరోజు ఎకో ఫ్రెండ్లీగా ఉండాలి, ప్లస్ గ్రోత్ రావాలి, ఇవన్నీ ఉంది కూడా. ఏంటంటే ఇది లాంగ్విటీ, లైఫ్ ఎక్కువ వస్తూ ఉండింది వరికి కానీ ఏ కూరగాయల పంటలకు కూడా. మూడు నెలల పంట వచ్చి మూడున్నర నెల అంటే పదహైదు రోజులు ఎక్కువ ఉండడం, ఫ్రెష్గా ఉండడం, అంటే తేమను నిలుపుకునే శక్తి కూడా దీంట్లో ఉన్నట్టుగా రైతులు కూడా
ఇంకా ఎక్కువ వస్తుంది. బేసికలీ స్ట్రెంగ్త్ పెంచుతున్నప్పుడు ఆటోమేటిక్గా దానికి లాంగిటివిటీ వస్తుంది కదా సార్.
అదొకటి కూడా. పంట కూడా కాపు సైజు బాగా రావడం, క్వాలిటీ బాగా ఉండడం, ప్లస్ కొంచెం పురుగు ఉధృతి కూడా కొంచెం తగ్గుతుంది, అంతా కాదు కానీ కొంచెం ఆ ఉధృతి తగ్గుతూ ఉంది.
ఓకే,
బట్ షెల్ఫ్ లైఫ్ పెరగడం, ఇది మనకి మెయిన్. షెల్ఫ్ లైఫ్ అంటే ఒక పదహైదు రోజులు ఎక్కువ వచ్చింది అనుకోండి పంట, రైతుకి అదనపు ఆదాయం వచ్చేదానికి అవకాశం ఉంది.
అంతే కదా,
అందువల్ల మా అంటే మీలాంటి రైతులు, మీరు మీలాంటి రైతులు అందరినీ కూడా సేకరించి, అంటే మేము చెప్పడం వేరు, మీలాంటి రైతుల అనుభవం వేరు.
తప్పకుండా
అంటే మా అనుభవాన్ని మేము రీసెర్చ్ చేసిన దాంట్లో అనుభవాన్ని ప్లస్ రైతులు చెప్పే ఇంకా ఇంకా ఎక్కువ ఉంటుంది.
ప్రాక్టికల్. అవును సార్.
అందువల్ల ఎంత క్రోడీకరిస్తే ఎలుకలు కావచ్చు, ఎర్త్వామ్స్ కావచ్చు, ఎలుకలు రాకుండా పోతేనే చచ్చిపోవట్లేదు, ఎర్త్వామ్స్ పెరుగుతున్నాయనేసి మాకు చెప్పారు. కూడా ల్యాండ్ సాఫ్ట్ అవడం కూడా, ల్యాండ్ సాఫ్ట్ అయిందంటే ఎసిడిటీ కావచ్చు, ఆల్కలీన్ కావచ్చు, దాన్ని తగ్గడం అంటే క్షారత్వం ఆమ్లత్వం కూడా తగ్గి. ఇంకొకరు ఏం చేశారంటే దీన్ని చూశారు పిహెచ్ పీహెచ్ చూస్తే ఎక్కువ ఉన్న పీహెచ్ అంటే ఆల్కలైన్ అంటే ఎయిట్కి సెవెన్ పైన ఉంటుంది,
More than seven.
Seven తక్కువ అంటే Acidic oils soils.
Acid.
ఈ సాయిల్స్లో ఏమవుతా ఉందంటే దీన్ని వేసిన తర్వాత పీహెచ్ చూశాను.
Okay
Narasimha Rao అని అక్కడ ఆయన పల్నాడు ఏరియా మాచర్ల.
ఓకే.
సార్ పీహెచ్ మీటర్ పెట్టాను సార్, నాకు మారు తేడా వచ్చింది, పీహెచ్లో మార్పు వచ్చిందంటే పొలం సరైన దిశలో సాగుతుంది.
అంతే కదా, స్వభావం మారిపోయింది.
ఆ సరైన అంటే మన మన పంటలకు కావాల్సినటువంటి స్వభావాలకు మారుతుంది అనేది మనకు అర్థమైంది. అంటే ఆ రైతు అనుభవం కూడా అది. మనకు కూడా మన కంటితో చూస్తే ఆయన పీహెచ్ మీటర్ పెట్టాడు నరసింహారావు గారు.
ఓకే ఓకే
ఆయన పక్కా ఆయన అగ్రికల్చర్లో పనిచేశాడు, చాలా అనుభవం ఉంది ఆయన చెప్పినటువంటి విషయం.
ఓకే ఓకే.
అందువల్ల మనకి పొలం సరే పంటలకి అవసరమైనటువంటి అంటే ఇంతమంది కెమికల్ వాడేసి బాగా చెడగొట్టేస్తున్నాం ప్రతి రైతు. బట్ దీన్ని వాడిన తర్వాత అవన్నీ కూడా కొంత దూరం అయ్యి అంటే ఆ కెమికల్ పొల్యూషన్స్ ఆ రెసిడ్యూస్ అని తగ్గి పంట పంటలకు అనుకూలమైన స్థాయిలో సాయిల్ మారుతుంది అనేది మా అనుభవం.
మార్పు వస్తుంది.
అదే రైతు అనుభవం కూడా అదే.
Okay
చంద్రశేఖర్ గారు దీనికి ఎప్పుడు స్ప్రే చేయమందామండి?
ఇప్పుడు చేసి సార్ వన్ ఫిఫ్టీలో చేసుకో, వన్ ఫిఫ్టీలో చేసుకో.
ఇప్పుడు వన్ ఫిఫ్టీలో చేసి వన్ మంత్కి ఎప్పుడు ఒకసారి స్ప్రే చేయండి.
ఓకే.
మీకు పోషకాలు అంతాయి, ప్లస్ ఇన్సెక్ట్ అంటే Pesticide కొంచెం చిన్న చిన్న పురుగులు ఉన్నాయి కూడా, తెగులు
Deterrent.
సార్ ఇంకొకటి సార్, ఇప్పుడు స్ప్రే తీసుకెళ్ళి అనుకుంటే అంతే, మళ్ళీ రెండోసారి మళ్ళీ ఇట్లా పోయారంటే డోసేజ్ పెరిగిపోతుంది.
కూడా. రెండోసారి ఎక్కువ కాన్సన్ట్రేషన్, డబుల్ dosage అయిపోతుంది.
Okay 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 okay.
అది మెయిన్ ఇది సార్. చాలా మంది ఏంటంటే మన వైరు పైరు కూడా ఇట్లా కొట్టేసి మళ్ళీ ఆడ నిలబడుకుంటాడు సార్.
అవునవునవును.
అంటే వాటర్ అయిపోయినప్పుడు పోసుకున్నప్పుడు ఇట్లాంటి వీటి మీద ఏంటంటే టూ టైమ్స్ అంటే మళ్ళీ కలర్ మారిపోతుంది సార్, ఒక్కసారి మాత్రమే.
ఓకే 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 ఓకే.
అది అది కరెక్టే. అది టెక్నికల్గా మనం డబుల్ ఇచ్చేసినట్టు కాన్సన్ట్రేషన్ పెంచినట్టు.
అర్థమైంది సార్, కరెక్టే.
ఇప్పుడు దాంతో మీకు లీఫ్ సైజ్ పెరుగుతుంది, షెల్ఫ్ లైఫ్ పెరుగుతుంది.
రెసిడ్యూల్స్
మామిడికి పూత ఉన్నప్పుడు మటుకు స్ప్రే చేయొద్దండి, చేయొద్దు.
స్ప్రే చేయొద్దు. ఓకే ఓకే
పూత వచ్చే ముందర ఒకసారి, కాయ పిండి అయినప్పుడు ఒకసారి చేస్తే సైజు, టేస్టు, బ్రిక్ టెస్ట్ చేసినా కూడా మీకు షుగర్ లెవెల్స్ తేడా కనపడిపోతాయి.
ఓకే.
కానీ ఇప్పుడు కొడితే ఏమవుతుందంటే ఆ పూతలో నుంచి కాయ కన్వర్షన్ ఎంత అవుతుందో తెలియదు, అంత మాడిపోతాయి.
కొంచెం మాడే అవకాశం ఉంది.
అందుకని వద్దు.
Okay okay, understood. అంటే మనం పడిన ఆ మూడు నెలల వన్ ట్వంటీ డేస్ ఏదో వన్ థర్టీ ఫైవ్ డేస్ ఏదైతే ఉంటుందో, వన్ థర్టీ ఫిఫ్త్ రోజున నేను అమ్మినప్పుడు లారీ వాడు మనకి ఇచ్చే డబ్బులే మనం కనబడతాయి తప్ప ఎంత పెట్టాం అనేది మనం ఎవరో బట్ అంతా మర్చిపోతాం సార్. అది
మన శ్రమ మన కష్టం అంతా.
అంతా పోతుంది సార్ లిటరలీ. అవన్నీ మేము కన్సిడర్ చేసిందే ముప్పై వేలు అనమాట.
ఇప్పుడు అది కూడా లేదు టెక్నికల్గా అయితే. అంటే మనం ఏం ఖర్చులు లెక్కేస్తున్నాం? కూలి ఖర్చులు లెక్కేస్తున్నాం. మనం ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఎంత అయింది అంటే మన కూలి మన కూలి వేసుకున్నా మనం మైనస్లోనే ఉన్నాం,
అది చాలా ఇన్వాల్యుబుల్ కూడా అవుతుంది సార్ అప్పుడప్పుడు, చాలా కనపడుతుంది, ఇంటాంజిబుల్ అది.
కనపడదు.
మీరు మీరు చెప్పిన ఎగ్జాక్ట్ పాయింట్ నాకు నా వైఫ్కి మధ్య, తను C S sir, company company secretary మాకు వచ్చారు కదా లాస్ట్ టైం కలిసాను.
తను జాబ్ అన్నీ ఆ- ఆపేసింది కోవిడ్ టైం తర్వాత. ఇంకా commercially we're not into commercial segment any more.
okay.
మాకు హైక్ రాకపోయినా పర్వాలేదు, శాలరీలు జనాలు మాకు మెప్పు పొందకపోయినా పర్వాలా, ఇది వచ్చాము, ఇది మన లైఫ్ స్టైల్ అనుకున్నాము, ఇక్కడ స్టార్ట్ చేసాం సార్, బాగానే ఉంది. ఇప్పుడు తను ఏమంటుందంటే, ఓకే ఇంత తోట ఉంది, ఏం తెస్తున్నావు ఇంటికి రోజు? అదొక వ్యాలిడ్ క్వశ్చన్, చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్. ఎందుకంటే నేను ఆ ఇంట్లో ఉన్నదంతా వదిలేసి ఇక్కడికి వచ్చి నా టైం స్పెండ్ చేసి ఇంత కష్టము, ఇంత ఇన్వెస్ట్మెంట్ అన్ని చేసిన తర్వాత వెనక్కి ఏం తీసుకెళ్తున్నా? ప్రస్తుతానికి ఆ ఫేజ్లో లేము. నాకేందంటే ఫుడ్ ఫారెస్ట్, ఇప్పుడు ఇంట్లో ఉన్న వాళ్ళు, ఇప్పుడు నేను వస్తాను సార్ తోటకు వస్తా, ఒక కాయ కోసుకుని తినాలి, అది కెమికల్ ఉందా, నిన్న కొట్టానా మొన్న కొట్టానా ఈరోజు తినొచ్చా అనే క్వశ్చన్ ఉండకూడదు, కోసుకొని తినేసేటట్టు నా కోరిక అనమాట. సో మీరన్న సాటిస్ఫాక్షన్ ప్లస్ కమర్షియల్ వైబిలిటీ రెండు మాట్లాడుకుంటే ఆ, ప్ర- ఆ- ఆ చిన్న బ్యాలెన్స్ మటుకు క్యాలిక్యులేటివ్ బేసిసే సార్, వేరే మార్గమే లేదు.
ఇప్పుడు ఇక్కడ మీరు ఎలాగూ ఈ రైస్ బండి ఇది చేశారు, ఇప్పుడు ఇలా చేశారు. మనం ఈ ఇంట్లో ఒక పాయింట్ పెట్టుకోవాలండి. ఇది జూలై
ఆ,
ఏ రెండు నుంచి వచ్చేటప్పటికంటే ట్వంటీ సిక్స్ టచ్ అయితే నేను నా పర్చేజెస్ జీరో.
ఓకే. ఆ,
ఏది గ్రాసరీ ఆర్ వెజిటబుల్స్ అన్నీ ఇక్కడి నుంచి రావాలి.
కూరగాయ వెజిటబుల్స్ ఇంతకు ముందు అంటే ఈ మొక్క వయసు వచ్చి మూడు సంవత్సరాలు సార్, హైబ్రిడ్ టిపికల్ గంగా భవానీ బొండాలు. మూడేళ్ళ నుంచి అంటే ఐడియలీ ఈ హైట్ ఇంతవరకు వచ్చిన వరకు టకటక వచ్చేయాలి పూత. లాస్ట్ ఇయర్ పూత వచ్చింది, ఏమి నిలవలేదు సార్, అన్ని జారిపోయి కింద పడిపోయినాయి. ఈ మొన్న గ్రోత్ ఫిట్ అంతా వేసిన తర్వాత రీసెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, బాగా వెరీ ప్రామినెంట్ అబ్జర్వేషన్ ఏంటంటే, వచ్చిన గెల బాగా నిలబడింది, ప్రతి గెలలోనూ ఆ, పిందెలు నిలబడ్డాయి సార్. అండ్ షైన్ ఇంకోటి కూడా వస్తుంది చూడండి తాజాగా పైన పూత చాలా బాగుంది.
అవును. అవును,
అంటే దీని కలర్ టెక్స్చర్ మారింది అండ్ చెట్టు is definitely looking happy, అది అది బాగా కనబడుతుంది.
అదే సుధాకర్ అని తాడువాయి ఏలూరు దగ్గర అతను ఎంజే ఏదో వెరైటీ వేసాడండి.
Okay.
ఎనభై ఎకరాలు వాళ్ళది పామాయిల్ తోట.
ఓకే ఓకే
ఐదు ఎకరాలు ఉంటే అంతా అది ఎందుకని ఇదేశాడు. వాళ్ళ ఫాదర్ ఏమో తిడతామంట. ఆయన మనకు వీడికని అడిగాడు. తర్వాత ఇది వాడనంటే ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ టర్న్ అయిపోయింది.
oh
అతను ట్వెల్వ్ రూపీస్ బాండ్ అమ్ముతున్నాడు,
ఓకే.
అక్కడే కొనుక్కెళ్తున్నాడు. చీపురుపల్లి దగ్గర ఒక రాజుగారు ఆ వీడియో చూసి ఆ ఫ్రూట్ డ్రాప్ తీసుకొని, ఒరే పన్నెండు రూపాయలకి అమ్మటం ఏంట్రా, నీకు దింపుడు కూలి మొత్తం ఖర్చు నాకు విశాఖపట్నం తీసుకెళ్ళటానికి ఏడు రూపాయలు అవుతుంది, నీకు ఏలూరు విజయవాడ గుంటూరు మార్కెట్ ఉన్నాయి, నీకు ఇరవై తొమ్మిది వస్తుంది అన్నాడు. రైతు రైతు మాట్లాడుకున్నారు కదా.
Yeah ఎంత ఇది చూడండి. Yeah Collaboration.
This is what I collaboration.
Yeah ఇది కూడా చూడండి, ఫ్రెష్. దీనికి అసలు ఏం లేవు సార్. ఈ రెండు చెట్లు ప్రామినెంట్గా చెప్పొచ్చు అనమాట. అంటే మేము అనుకునే వాళ్ళం పక్కన వాడు కేస్ స్టడీలో మాకు ఇది కార్నర్ సార్ ఇది, ఎందుకంటే ఇక్కడికి అంతా ఓ యూనిఫామ్గా అన్నీ రావు ఎట్లయినా కార్నర్స్.
మీకు కేస్ స్టడీ. అదే అవును
నెక్స్ట్ మేము అనుకునే వాళ్ళం వాడేసిన ఇది కింద నుంచి ఏమైనా దీనికి సప్లై ఇచ్చేసింది అనుకున్నాం, కానీ సప్లై ఇచ్చి ఉంటే కన్సిస్టెంట్గా వచ్చి ఉండాలి ఈ పాటికి.
అవును.
ఈ ఇయర్ చాలా కరెక్ట్గా ఉంది సార్. అంటే ఉన్న కాయ కూడా
అసలు దీనికి చూడండి బ్రహ్మాండంగా అసలు కొత్తవి కూడా
ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. ఈ ఈ ఈ లైన్ లైన్ అంతా మాకు బాగుపడింది సార్ దీనివల్ల. ఈసారి లాస్ట్ టూ మంత్స్ గ్రోత్ ఇది ఆల్రెడీ.
అదే
ఇప్పుడు ఇవి ఇవి సార్ పాతవి, ఇవి చూడండి మొత్తం మాడిపోయి కొన్ని కొన్ని అయితే లిటరల్లీ రాలిపోయినాయి. ఇక్కడ ఈ హైట్లో ఉన్నప్పుడు కూడా వచ్చినాయి.
అదే ఇవన్నీ పాతయండి.
ఇవన్నీ పాతవి. మనం అప్పుడు కెమికల్ ఓకే ట్వంటీ ట్వంటీ అవి కూడా వేయలేదు అనుకోండి దీనికి, మేబీ పక్కన వాడు సీపేజ్లోంచో రావడం ఉండొచ్చు.
అదే
కానీ ఈసారి వచ్చిన కాయ సైజు పర్ఫెక్ట్. అంటే ఎంత లాస్ట్ టూ మంత్స్లో వేసిన గ్రోత్ ఫిట్ వేసిన తర్వాత సార్.
గ్రోత్ ఫిట్ వాడిన పాటు అవి నిలిచినాయి.
మీరు ఈసారి
డాగ్ సార్
ఈ బోండా టేస్ట్ కూడా ఒకసారి చూడండి కళ్యాణ్.
డెఫినెట్లీ సార్.
ఇక్కడ మీరు ఒకటి నోటీస్ చేశారా? ఈ గ్రీన్ చూడండి,
తాజా సార్ మీకు మొక్క.
అంటే ఇది మీకు ఇలాగ ఉండిపోతుంది.
ఓకే,
మనం కెమికల్స్ వాడినప్పుడు ఏముంటుంటే వేసినప్పుడు వస్తుంది, తర్వాత తగ్గిపోతుంది.
వన్ వీక్ వన్ వీక్లో ఫేడ్ సార్.
అది ఇవాళ మనం కళ్యాణ్ గారి ఇది వన్ ఏకర్ టెన్ సెంట్స్ ఏమో వరి పూర్తిగా మన దీంతో చేశారు. ఈ కొబ్బరి మొక్కల్లో కొన్నిటికి వేశారు, కొన్నిటికి వేయలేదు, మిగతాయి చేయాలనుకుంటున్నారు. కానీ ఫ్రూట్ డ్రాప్ ఏదైతే ఉందో మనం బార్డర్లో చూసినవి అన్నీ కూడా ఫ్రూట్ డ్రాప్ తగ్గిపోయి కాయ సైజు ఇవన్నీ పెరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇదంతా ఆయన కోరిక ఏంటంటే ఇదంతా టోటల్గా న్యాచురల్గా చేయాలని. అంటే కళ్యాణమో సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఆయన శ్రీమతి హరిచందన ఆవిడ కంపెనీ సెక్రటరీ, ఇద్దరూ కూడా ఈ కరోనా అయిపోయాక మాకు ఇంకేం వద్దు, మా ఆరోగ్యం బాగుంటే చాలు, ఊళ్ళో ఉంటే చాలు అని చెప్పి ఈ ఊరు వచ్చేసి ఫుల్ టైం ఫార్మర్స్గా మారిపోయారు. సో చాలా సంతోషం కళ్యాణ్ గారు.
Thank you very much sir.
A మళ్ళీ ఇంకొక రైతు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా చెప్తాం మేము వాళ్ళు.
మీరు sure, thank you very much.
మీరేమన్నా చెప్తారా?
Me me guidance and wisdom సార్ది నేను మూడేళ్ళ నుంచి ఎంతో మాట్లాడుతూ ఓవర్ the phone అయింది సార్ మన కాన్వర్జేషన్స్ అంతా. బట్ ఆ జ్ఞానం ఏదైతే ఉంటుందో, నేను ఏం డెసిషన్ తీసుకున్నా బ్యాక్డ్ బై ఈ థియరీ సార్. అది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మాకు ఎవరికి తెలియదు ఈ జనరేషన్లో.
అంతే, అవును
సో మీరు ఇచ్చే ఈ సపోర్ట్ అండ్ ఈ గ్రామ్ బజార్ ఎస్పెషల్లీ ఈ ప్లాట్ఫామ్ ఏదైతే మీరు పెట్టి ఆ promotion in the name of promotion అన్నా కూడా it is awareness actually.
Yeah
ఎందుకంటే ఎవరు ఉంటుంది సార్, చాలా రకరకాలు ఇప్పుడు అందరూ బయో బోర్డులు పెడుతున్నారు, ఆర్గానిక్ అంటున్నారు, దేనికి ఏమి గ్యారంటీ లేదు, దేనికి ఏది లేదు. ఇప్పుడు మన సోర్స్ మాట్లాడిన విధానం, మీరు చెప్పిన కాన్సెప్ట్స్ అండ్ దానికి మ్యాచ్ అవుతున్న థియరీ అండ్ అప్లికేషన్ రిజల్ట్ కూడా కనబడుతోంది సార్.
అవును.
అది ఉన్నంతసేపు మనకి పర్ఫెక్ట్గా ఉంటుంది.
దా నరసింహ ఇట్లా ఇప్పుడు ఏంటనంటే మనకి చిన్నప్పటి నుంచి మందులు కొట్టడం అనేది అలవాటైపోయింది.
అవును సార్.
అది కొట్టకపోతే మనకు రాదు అని. అందుకని ఇప్పుడు ఇక్కడ ఇది చేసేయంగానే నాకు ఈ ఊరు అందరూ మారిపోతారని నేనేం అనుకోను.
అవును అవును అవునులే.
కానీ కొంతైనా మనం మారుస్తుంటే, ఇప్పుడు కళ్యాణ్ ఈ ఒక ఎకరం పది సెంట్లు చేశాడు కదా, ఇప్పుడు ఈయన చాలా గర్వంగా ఏం చెప్పుకుంటాడంటే, నేను భారత ప్రభుత్వానికి పద్దెనిమిది వందల రూపాయలు మీరు ఇచ్చే సబ్సిడీ తీసుకోకుండా సేవ్ చేశాను అంటే, ఒక రైతు, ఒక ఎకరం రైతు భారత ప్రభుత్వానికి పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తున్నాడు చందా కింద.
మార్పు వస్తుంది. అవునులే.
అంటే నేను ఆయన దగ్గర తెంచి తీసుకోవట్లేదు కదా. ఇట్లా ఏ వ్యాపారస్తుడైనా చేశాడా కదా?
చేయలే చేయలే చేయలే.
మనం ఒక రైతులమే చేయగలిగింది. ఈ తిండి మనం తిన్నాం. ఇట్లా ఒకటి చూసి ఈ ఏడే చూడొద్దు, నువ్వు రెండు మూడేళ్ళు చూడు, అప్పుడు ఇవేమన్నా చేస్తే బాగుంటుందా అనేది ఆలోచించు, అప్పుడు కొంచెం బిట్టు మార్చు, అప్పుడు మళ్ళీ తర్వాత మార్చు. మేము ఎప్పుడు ఇక్కడికి వస్తుంది మేము అమ్మటానికి రావట్లేదు, మేము వస్తుంది ఎందుకనంటే రైతులకి ఇలాంటివి ఉన్నాయని చెప్పటానికి.
అవునులే సార్.
మాకెవరు తెలియదు కదా, ఎవరైతే వాడారో వాళ్ళ పొలాలకు వస్తూ ఉంటాం.
అంతే అంతే అంతే.
అందుకని ఇప్పుడు నీకు నువ్వు పొలమంతా చూస్తావు, మరి నువ్వు నువ్వే కదా నన్ను చెప్పింది ఆ చివరి కొబ్బరి చెట్లు చూడాలని, ఎందుకు తీసుకెళ్ళావు?
అవును సార్.
దాని ముందరన్నీ పిందొచ్చే కాయ అన్నీ మాడిపోతున్నాయి, ఇప్పుడు మన గ్రోత్ ఫిట్ వాడాక ఇవన్నీ బాగున్నాయని, అంతే కదా?
అవును అవును,
మరి నీకు అదే నిదర్శనం కదా
అది నిజమే సార్, కరెక్ట్ కరెక్ట్.
అది.